సినిమాలకు దూరంగా ఉన్నప్పటికీ samantha క్రేజ్ ఏమాత్రం చెక్కు చెదరలేదు. samantha ఇటీవల సినిమాల్లో కన్నా వార్తల్లోనే ఎక్కువగా నిలుస్తున్నారు. నాగ చైతన్యతో విడిపోయిన తర్వాత చాలా సెలెక్టివ్గా సినిమాలు చేస్తున్నారు. విజయ్ దేవరకొండతో కలిసి నటించిన ఖుషి సినిమా తర్వాత samantha మరో తెలుగు సినిమాలో నటించలేదు. సిటాడెల్ అనే బాలీవుడ్ వెబ్ సిరీస్లో మాత్రం samantha నటించారు. అయితే భారీ అంచనాల మధ్య వచ్చిన ఈ వెబ్ సిరీస్ పెద్దగా ఆకట్టుకోలేకపోయింది. ప్రస్తుతం ఆమె చేతిలో రెండు సినిమాలు ఉన్నాయి. ఇదే సమయంలో samantha చాలా కాలం తర్వాత మన తెలుగు సినిమాను అనౌన్స్ చేశారు. మా ఇంటి బంగారం సినిమాతో samantha తెలుగులో రీ ఎంట్రీ ఇవ్వబోతుంది. ఈ సినిమాకు samanthaనే నిర్మాతగా కూడా వ్యవహరిస్తున్నారు. samantha తెలుగులో రీ ఎంట్రీ ఇవ్వనుండటంతో ఆమె అభిమానులు ఫుల్ ఖుషి అవుతున్నారు. ఇదిలా ఉండగా samantha గురించి ఓ ఆసక్తికరమైన వార్త ఒకటి నెట్టింట వైరల్గా మారింది. samantha ఫోన్ కాంటాక్ట్స్లో ఓ నెంబర్ my love అని సేవ్ చేసి ఉంటుందట. అయితే ఆ నెంబర్ ఎవరిది అయి ఉంటుందనే దానిపై నెటిజన్లలో పెద్ద ఎత్తున చర్చ సాగుతోంది. కొందరు తన మాజీ భర్త నాగచైతన్య నెంబర్ను ఇంకా అలానే సేవ్ చేసి ఉంటుందని అభిప్రాయపడగా, మరికొందరు తనకు సినిమాలో మొదటిసారి అవకాశం ఇచ్చిన గౌతమ్ మీనన్ నెంబర్ అయి ఉంటుందని అభిప్రాయపడ్డారు. లేదంటే తన సన్నిహితుల నెంబర్ను అలా సేవ్ చేసుకుని ఉంటుందని అంతా భావించారు. కానీ samantha my love అని తన తండ్రి నెంబర్ను సేవ్ చేసుకుందట. ముఖ్యంగా తండ్రి జోసెఫ్ ప్రభు samanthaను ప్రోత్సహిస్తూ వచ్చారు. ఆమె సినిమాల్లోకి వస్తానన్నప్పుడు కూడా ఆయన ఎటువంటి అడ్డంకి చెప్పలేదు. అదే సమయంలో నాగచైతన్యతో పెళ్లిని సైతం ఆయన అంగీకరించారు. దీంతో samantha జీవితంలో ముఖ్యమైన వ్యక్తిగా తండ్రి జోసెఫ్ ప్రభు ఉన్నారు. జోసెఫ్ ప్రభు రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ నెలలోనే మరణించారు.